4-5 స్ట్రోకుల లోపల ఒకదానికి కారణం ఈ గుండె దడ. అది చాలామందికి తెలియదు అసలు. పేషెంట్కి కూడా వాళ్ళకు కూడా తెలియకపోవచ్చు ఈ దడ ఉందని. సో ఈ దడ కనిపెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఈ మధ్య ఫారెన్లో వేరే కంట్రీస్లో చాలా డివైజెస్ తయారు చేస్తున్నారు. ఈవెన్ ఈ యాపిల్ వాచ్లో వాటిలో కూడా ఈ మధ్య ఈ దడ వస్తుందా లేదా అనేది తెలుస్తుంది. సో కొంతమందికి సిమ్టమ్స్ ఉంటుంది, గుండె దడ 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 కొట్టుకున్నట్టు. కొంతమందికి ఏం సిమ్టమ్స్ ఉండవు. కానీ మీరు కనుక ఈ డివైజెస్ చూస్తే చాలామందికి యాక్చువల్లీ దడ ఉంటుంది. సో ఈ దడకి నేను ఇందాక చెప్పినట్టు మెయిన్గా 3 ప్రాబ్లం. ఒకటేమో అది సరిగ్గా పంప్ చేయలేకపోతుంది కాబట్టి ఆయాసం రావటం, లేకపోతే నడిస్తే ఫెటీగ్ అవటం. అన్నిటికన్నా ఇంపార్టెంట్ సిమ్టమ్ బ్రెయిన్ స్ట్రోక్ రావటం. థర్డ్ ఏంటంటే హార్ట్ పంపింగ్ తగ్గిపోవటం, ఎందుకంటే ఫాస్ట్గా ఇర్రెగ్యులర్గా బీట్ అవుతుంది కాబట్టి. ఫోర్త్, ఫర్ సమ్ రీజన్ ఈ ఏట్రియల్ ఫిబ్రిలేషన్ ఉన్న వాళ్ళు ఎక్కువగా, అంటే వాళ్ళ మార్టాలిటీ ఆల్మోస్ట్ 1.5 to 2 times ఉంటుంది, అంటే వాళ్ళు చనిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో దీనికి ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అనేది మెయిన్గా కారణాలు ఏంటంటే వయసు పెరగటం, బరువు ఎక్కువ ఉండటం, నిద్రలో గురక, ఆ ప్రాబ్లమ్స్ ఉండటం, ఇక ఈ మెయిన్ ప్రాబ్లమ్స్. సో ఒక రకంగా ఇది కూడా ఒక లైఫ్ స్టైల్ డిసీజే. మీకు sugar, BP, heart attacks, brain strokes, liver failure ఇవన్నీ ఎలా లైఫ్ స్టైల్ డిసీజో ఇది కూడా ఒక లైఫ్ స్టైల్ డిసీజే. అందుకనే చాలా పెరిగిపోతుంది. లాస్ట్ 10 ఇయర్స్లో ఆల్మోస్ట్ డబుల్ అయిపోయింది దీని ఇన్సిడెన్స్. ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అనేది చాలా కామన్గా వస్తుంది. దీనికి అబ్లేషన్ అనే ట్రీట్మెంట్ ఒకటి చేస్తాం. ఏంటంటే తొడ దగ్గర నుంచి సన్నటి వైర్ లాంటివి పెట్టి లోపల మనం వెల్డింగ్ లాగా చేస్తాం. ఈ అబ్లేషన్కి మనం క్యాథటర్స్ అనేవి వాడతాం, ట్యూబుల్ లాంటివి. ఇది పూర్వం మనం ఏం చేసేవాళ్ళం అంటే ఈ హార్ట్ పైగదికి ఎక్కడైతే ఎలక్ట్రిక్ సప్లై వస్తుందో, ఆ షార్ట్ సర్క్యూట్ వస్తుందో దాని చుట్టూతా వెల్డింగ్ లాగా చేసేవాళ్ళం. అది ఆల్మోస్ట్ 4 గంటలు పట్టేది మనకి. జనరల్ అనెస్థీషియా ఇవ్వాలి, 4 గంటలు పడుతుంది. కొంతమందికి బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు మనం చేస్తూ ఉన్నప్పుడు. ఇప్పుడు ఈ కొత్త ఈ క్యూ డాట్ అనే టెక్నాలజీలో ఏంటంటే మనం ఒక్కొక్క చోట 2 to 4 seconds ఇస్తాం ఆ హీట్ అనేది, ఆ వెల్డింగ్ లాంటిది. సో నిమిషం బదులు ఆ 2 to 4 seconds ఇవ్వడంతో ఏమవుతుందంటే ఈ ప్రొసీజర్ మొత్తం ఒక 45 మినిట్స్లో హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. సో ఇది ఫస్ట్ టైం ఇన్ ఇండియా ఈ క్యూ డాట్ అనే ఈ టెక్నాలజీ అనేది రిలీజ్ చేశారు. మనం నిన్నటి నుంచి 7గురికి చేసాం ఇప్పుడు దాకా. అంటే it's a very fast process, గంటకొకరికి అయిపోతుంది. సో ఆ ఫాస్ట్గా అవడమే కాకుండా దాని ఎఫిషియన్సీ పెరుగుతుంది, అంటే ఆ వెల్డింగ్ లాంటి ప్రొసీజర్ ఎఫిషియన్సీ పెరుగుతుంది.
దానికి ఎంతమందికి మళ్ళా దడ రాకుండా ఉంటుందో అది పెరుగుతుంది. కాంప్లికేషన్స్ ఉంటాయి, హోల్ పట్టడం, హార్ట్కి హోల్ పట్టడం, లేకపోతే ఆ హార్ట్ నుంచి మనం తినే ఆహారం ట్యూబ్ దాని వెంటనే ఉంటుంది, దాని లోపల హోల్ పట్టడం, అవన్నీ కూడా బాగా తగ్గుతాయి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే విదిన్ 1 అవర్ మనం పేషెంట్ విదిన్ 1 అవర్ మళ్ళీ పంపించేయచ్చు, సేమ్ డేనే డిశ్చార్జ్ చేసేయచ్చు. ఈ క్యాథెటర్ వాడి మనం నిన్నటి నుంచి ఇప్పటికి 5 పేషెంట్స్ చేసాము. ఇప్పుడు 6వ పేషెంట్ అవుతాను. మోస్ట్ ప్రాబ్లీ 7 పేషెంట్స్ ఉన్నారు, అందరికీ బాగానే అయినాయి. సో ఇది దీని ఎఫికసీ, ప్రొసీజర్ ఎఫికసీ అంటే మళ్ళా దడ రాకుండా ఆల్మోస్ట్ 80-90% ఉంటుంది. Depends upon how we choose our patients. కాకపోతే మెయిన్గా ఈ టెక్నాలజీ ఇంపార్టెన్స్ ఏంటంటే ఇంకా సేఫ్గా చేయటం, క్విక్గా చేయటం, బెటర్ రిజల్ట్స్ రావడం. ఇది ఈ క్యాథెటర్ యొక్క ఎఫిషియన్సీ. మీకు కొంచెం యానిమేషన్స్ చూపిస్తాను సో that మీకు కూడా అర్థమయ్యేటట్టు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ముందు పై గదులకి వెళ్తుంది, పై గదులు కంట్రాక్ట్ అవుతుంది, అంటే ఈ పిక్చర్లో లేదు. దాని తర్వాత కిందకి వెళ్తుంది. ఈ పై గది లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఒక సంచి లాంటిది ఉంటుంది. ఈ రకరకాల షార్ట్ సర్క్యూట్లు ఉంటాయి హార్ట్లో. ఇది ఒక రకమైన షార్ట్ సర్క్యూట్. ఇక్కడ చూడండి, మధ్యలో భూచక్రం లాగా తిరుగుతూ ఉంటుంది. ఈ ఎలా మేనిఫెస్ట్ చేస్తాయంటే గుండె దడ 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 కొట్టుకున్నట్టు, కళ్ళు తిరిగి పడిపోవటం, దాన్ని ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటారు. దాని యానిమేషన్ మీకు చూపిస్తా. ఇది ఈ ఏట్రియల్ ఫిబ్రిలేషన్లో అప్పుడప్పుడు ఇలా తిరుగుతుంది కరెంట్. సో ఊరినే మీకు ఎగ్జాంపుల్గా దీనికి ఏం చేస్తాం మనం, దాని ముందు మ్యాప్ చేస్తాం. ఒక కార్టో సిస్టమ్ అని ఉంటుంది, యాక్చువల్లీ ఇలా చూపిస్తుంది అది. మీకు అది కూడా చూపిస్తాను. మనకి ఇలా కరెంట్ ఎలా ప్రొపగేట్ అవుతుంది, ఎలా ఫ్లో అవుతుంది హార్ట్ అనేది మనం ఆ కార్టో సిస్టంలో చూడొచ్చు. చూసిన తర్వాత మనం ఇలాగా హీట్ గీత లాంటిది గీస్తాం, ఒక లక్ష్మణ్ రేఖ అనుకోండి. ఇక కరెంట్ ఇటు నుంచి అటు పాస్ అవ్వలేదు, సో దాంతో ఆ దడ ఆగిపోతుంది. సో మనం ఏట్రియల్ ఫిబ్రిలేషన్లో ఇది చేస్తాం. ఇంకొకటి ఏంటంటే ఇలా టోటల్లీ ఇర్రెగ్యులర్గా బీట్ అవుతుంది పై గదుల్లో. అలాంటప్పుడు ఇక్కడి నుంచి వస్తుంది. ఇక్కడ చూడండి, 4 ట్యూబ్లు ఉన్నాయి, 1 2 3 4. ఈ 4 ట్యూబుల నుంచి ఆ కరెంట్ ఫాస్ట్గా వస్తుంది కాబట్టి మనం ఏం చేస్తామంటే ఇటు నుంచి రైట్ సైడ్ నుంచి ఒక చిన్న హోల్ లాగా చేసుకుని లెఫ్ట్ సైడ్కి వెళ్ళి ఈ చుట్టేపుతా హీట్ ఇస్తాం. ఇచ్చినప్పుడే కరెంట్ దీని లోపల నుంచి దీని లోపలికి రాలేదు, సో దాని వలన దడ ఆగిపోతుంది. ఇది హీట్ ఇవ్వటం అనేది డాట్ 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 ఇలా పెట్టుకుని వెళ్ళాలి. అది మనకి ఆల్మోస్ట్ 4 అవర్స్ పట్టేది ముందు. ఇప్పుడు ఈ క్యూ డాట్ టెక్నాలజీలో ఏంటంటే ఒక్కొక్క చోట 2 2 seconds are 4 4 seconds ఇస్తాం కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది, సేఫ్టీ పెరుగుతుంది, ఎఫిషియన్సీ పెరుగుతుంది. అది ఈ టెక్నాలజీలో. సో ఇది అన్నిటికన్నా అంటే కామనెస్ట్ దడ అంటే ఎలక్ట్రిక్ ప్రాబ్లం హార్ట్ కాబట్టి ఇప్పుడు ఈ ట్రీట్మెంట్తో మనం సేఫ్గా చాలామందికి ఆల్మోస్ట్ 80 to 90% ఇది క్యూర్ చేయొచ్చు.
ఇది దడకి ఏంటంటే ముందు స్టార్ట్ అయినప్పుడే దీనికి ట్రీట్మెంట్ చేస్తే మంచి రిజల్ట్స్ వస్తుంది. ముదిరిపోయింది అనుకోండి డిసీజ్, మనకి ఎఫిషియన్సీ అంటే దడ లేకుండా చేయడానికి 50% తగ్గిపోతుంది ప్రొసీజర్ సక్సెస్ రేట్. సో ఇది మనం ముందే కనుక చేయగలిగితే దడ స్టార్ట్ అయినప్పుడే చాలా బాగుంటుంది. ఇది చాలా ప్రొలాంగ్ ప్రొసీజరు, ఒక రకంగా రిస్కీ ప్రొసీజర్ అనుకునే వాళ్ళం. ఇప్పుడు ఈ కొత్త టెక్నాలజీస్తో చాలా ఫాస్ట్గా సేఫ్గా అవుతుంది కాబట్టి we are able to offer it to more people. ఇది దీన్ని పెట్టి మ్యాప్ చేస్తాం. ఇది చూడండి, దీనికి పెంటారే అంట, ఒక 4-5 ఫిన్స్ లాగా ఉంటాయి. అక్కడి నుంచి ఎలక్ట్రిక్ సప్లై హార్ట్ లోపలికి పంపిస్తాం, ఇది తొడ వెయిన్ లోపల నుంచి. అసలు మొత్తం హార్ట్ యొక్క ఎలక్ట్రిక్ సప్లై ఒక మ్యాప్ లాగా ఇస్తుంది. అది ఎక్కడి నుంచి ఎలక్ట్రిక్ సప్లై చూసారా? అది ఇది హార్ట్ షాడో లోపల తిప్పుతున్నాం. ఇది తిప్పినప్పుడు అది ఇలా ఒక మ్యాప్ లాంటిది క్రియేట్ చేస్తుంది. సో మొత్తం హార్ట్ చేంబర్ అంతా ఇప్పుడు గుడ్డి అతను ఇలా ఫీల్ అయ్యాడు అనుకోండి, ఫీల్ అయితే తెలుస్తుంది చేంబర్ ఎలా ఉంది అని. అలాగే ఇదిగోండి అక్కడ క్రియేట్ చేస్తుంది, అది మొత్తం ఒక హార్ట్ చేంబర్ షేప్ ఒకటి క్రియేట్ చేస్తుంది. షేప్ క్రియేట్ చేయడంతో పాటు మనం అక్కడ ఎకో కూడా, మామూలుగా ఎకో అనేది హార్ట్ అల్ట్రాసౌండ్ బయట నుంచి చేస్తాం, ఇది లోపల హార్ట్ చేంబర్ లోపల నుంచి కూడా మనం చూసుకోవచ్చు. సో ఎలక్ట్రిక్ సప్లై ఎక్కడ వస్తుంది, చేంబర్ సైజ్ ఎంత ఉంది, అది ఇదంతా చూసుకుని మనం ఇలాంటి క్యాథెటర్ పెట్టి మనం ఇందాక చెప్పాను చూడండి వెల్డింగ్ లాంటిది చేస్తాం. ఇది టెక్నాలజీ ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అనేది. ఇప్పుడు ఈ టెక్నాలజీ ఏంటంటే మనకి ఆ 4 గంటలు పట్టేది ఇప్పుడు లెస్ దాన్ 1 అవర్ 15 మినిట్స్లో చేయొచ్చు. దీన్ని చూడండి, ఈ ట్యూబ్కి ఇలా వాటర్ లాంటిది మనం ఇవ్వచ్చు.
దాని మూల ఇబ్బంది. మోస్ట్ ఆఫ్ the patients ఇప్పుడు చెప్పినట్టు 70-80 year old patients ఉంటారు. వాళ్ళు అంతసేపు పడుకోవడం కష్టం, అనస్థీషియా ఇవ్వాల్సి ఉంటుంది. ఇదన్నీ కాంప్లికేషన్స్ అన్నీ అవాయిడ్ చేస్తుంది. So it's an excellent procedure, I think. అంటే దీంతో మిగిలిన మీకు దీని గురించి ఏదైనా డౌట్లు, whatever you have, ఒకసారి అడగండి, we'll try to clear your doubts.
ఏఫిబ్ సెంటర్గా చేశారు. మీకు సింపుల్ లేమెన్ లాంగ్వేజ్లో ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటే గుండెలో ఉన్న పై రెండు గదులు ఎక్కువసేపు కొట్టుకోవడం, త్వర త్వరగా కొట్టుకోవటం వల్ల పంపింగ్ అనేది ఆగిపోతుంది. ఆగిపోయినప్పుడు బ్లడ్ ఒకే చోట ఉండటం వల్ల నిల్వ ఏమవుతుంది, క్లాట్ అవుతుంది. ఆ క్లాట్ అయిన పార్టికల్స్ మళ్ళీ పంపింగ్ స్టార్ట్ అయినప్పుడు బ్రెయిన్లోకి వెళ్ళిపోయి బ్రెయిన్లో పెరాలసిస్, స్ట్రోక్ లాంటివి రావచ్చు. ఇలాంటి ప్రివెంట్ చేయడానికి అంటే ట్రీట్మెంట్ చేయడానికి ఓల్డ్ మెథడ్లో చేసే పద్ధతుల్లో ఒకటేమో ప్రొసీజర్ టైమింగ్ ఒకటి 4 అవర్స్ పైన పట్టేది ఈచ్ పేషెంట్కి. రెండోది అది చేయటానికి అనస్థీషియా ఇవ్వాల్సి వచ్చేది. మూడోది చేసిన ప్రొసీజర్ రిజల్ట్స్ కూడా కొన్నిసార్లు 30-40% మళ్ళీ రిపీట్ అయ్యేదానికి ఛాన్స్ ఉండేది. వీటన్నిటిని ఓవర్కమ్ అవటానికి క్యూ డాట్ అనే టెక్నాలజీ, న్యూయర్ టెక్నాలజీ వచ్చింది. అది యూజ్ చేసి నిన్నటి నుంచి ఇప్పటివరకు ఒక 7 పేషెంట్స్ని road number 1 KPHB Sri Sri holistic హాస్పిటల్లో ట్రీట్ చేయడం జరిగింది. ఈ టెక్నాలజీ వల్ల డాక్టర్ గారు చెప్పినట్టు ఒకటి వన్ అవర్లోనే ప్రొసీజర్ అయిపోతుంది. పూర్వం అంటే 4 గంటలు పట్టదు. రెండోది, పేషెంట్ త్వరగా కోలుకుంటాడు, సేమ్ డేనే పంపించవచ్చు. మూడోది రిపిటేషన్, అంటే ఇంతకుముందు రికరెన్స్ అంటారు, చేసినా కూడా ప్రొసీజర్ మళ్ళీ వచ్చేదానికి ఛాన్స్ ఉండేది కదా, అది తగ్గిపోయింది విపరీతంగా ఈ టెక్నాలజీ తోటి. ఇది అందరికీ అందుబాటులోకి వచ్చింది. ఇది మీకు అందరికీ తెలియజేయటమైంది. Thank you. ఏమైనా డౌట్లు ఉంటే అడగచ్చు.
ప్రొసీజర్ కాస్ట్ ఒక 3 lakhs దాకా అవుతుందండి, ఎందుకంటే ఈ క్యాథటర్స్ ఖరీదు. సో అయ్యేమో మీకు చెప్పా కదా, దాని లోపల నుంచి సెలైన్ లాంటి ఫ్లో అవుతూ ఉంటుంది. ప్లస్ వాటికి టైమింగ్ పిన్స్ కూడా ఉంటాయి, అంటే అవి ఓపెన్ చేసిన తర్వాత కొన్ని గంటల్లో అవి పనిచేయకుండా పోతాయి. ఇన్సూరెన్స్లో కవర్ చేస్తారు. పోతాయి. హార్ట్ అటాక్లు తగ్గిపోతాయి, బ్రెయిన్ స్ట్రోక్లు తగ్గిపోతాయి, లివర్ ఫెయిల్యూర్, హార్ట్ ఫెయిల్యూర్, ఇప్పుడు మనం అనుకునే ఏట్రియల్ ఫిబ్రిలేషన్, ఈ దడ ప్రాబ్లం కూడా రాకుండానే ఉంటాయి. కాకపోతే అందరు చేయగలగాలి కదా. ఇప్పుడు ఆల్రెడీ డిసీజ్ వచ్చిన వాళ్ళని, ఆల్రెడీ ఏట్రియల్ ఫిబ్రిలేషన్ ఉంది, నువ్వు బరువు తగ్గితే ఇది చేస్తే అదేమీ పోదు, ఇన్సిడెన్స్ తగ్గొచ్చు కానీ ఏమి పోదు. సో ప్రాబ్లం ఏంటంటే ఒకసారి డిసీజ్ వచ్చేసిన తర్వాత దాన్ని రివర్స్ చేయడం అనేది చాలా కష్టం. దానికి ఏదో ఒక మనం ట్రీట్మెంట్ చేసి మళ్ళీ ఫ్యూచర్లో రికరెన్స్ రాకుండా మనం ఈ లైఫ్ స్టైల్ వాడుకోవచ్చు. దానికి ఏం
Sir okay. Okay sir, ready.
ఇవాళ శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్లో for the first time in the country, అంటే ఇండియాలో ఫస్ట్ టైం మనం క్యూ డాట్ అనే ఒక టెక్నాలజీ వాడి గుండె దడ, ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అనేది అన్నిటికన్నా కామనెస్ట్ దడ, అంటే గుండె దడదడ కొట్టుకున్నట్టు అవటం, నడుస్తుంటే ఆయాసం రావటం, ఫెటీగ్ అవ్వటం, బ్రెయిన్ స్ట్రోక్ రావటం. ప్రతి 4-5 స్ట్రోకుల లోపల ఒకటి దడమూలాన వస్తుంది, పేషెంట్కి తెలియకపోవచ్చు. అలాగే హార్ట్ పంపింగ్ తగ్గటం, ఎక్కువ మార్టాలిటీ ఉండటం, అంటే చనిపోయే ఛాన్సెస్ కూడా పెరగటం, ఇవన్నిటికీ కారణం ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అనే ఒక దడ ప్రాబ్లం. ఇది చాలా కామన్, వయసు పెరిగిన కొద్దికి ఎక్కువ వస్తుంది. 70 సంవత్సరాల పైన ఆల్మోస్ట్ 10% మందికి ఈ దడ ఉంటుంది. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు కూడా. 45 ఇయర్స్ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ 1 in 3, 1 in 4 chances ఉంటుంది దడ రావడానికి. అంటే ప్రతి నలుగురిలోనో ముగ్గురులోనో ఒకరికి వస్తుంది ఈ దడ. సో ఈ దడ వచ్చినప్పుడు మనం దాన్ని వెల్డింగ్ లాగా చేసి ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అబ్లేషన్ అంట ఈ ట్రీట్మెంట్ చేయొచ్చు. ఈ ట్రీట్మెంట్ ముందు 4 గంటలు పట్టేది, దాని కాంప్లికేషన్స్ చాలా ఉండేవి కాబట్టి భయపడేవాళ్ళు చేయటానికి. ఇప్పుడు మనం ఈ క్యూడాట్ టెక్నాలజీ లోపల స్పెషల్లీ ఏట్రియల్ ఫిబ్రిలేషన్ సెంటర్ అనేది ఒకటి ఓపెన్ చేసి అక్కడ ఈ దడ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మనం ఈ కొత్త టెక్నాలజీలో ఏంటంటే ఈ వెల్డింగ్ లాంటిది ఏదైతే చేస్తామో, ఏదైతే ఎక్కువ టైం పట్టేదో ఇది 2 to 4 సెకండ్స్లోనే అయిపోతుంది ఒక్కొక్క చోట.
సో ఈ మొత్తం ప్రొసీజర్ ఒక లెస్ దెన్ 1 అవర్ లోపల చేసి మనం సేమ్ డేనే డిశ్చార్జ్ చేసేయచ్చు. కాంప్లికేషన్స్ కూడా చాలా తగ్గిపోయినాయి. అలాగే ఎఫికసీ అంటే మళ్ళా దడ రాకుండా ఏదైతే ఉంటుందో దాని ఛాన్సెస్ ఆల్మోస్ట్ 80 to 90% పెరిగింది ఈ టెక్నాలజీతో. ఇది for the first time in India ఈ క్యాథెటర్ వాడి మనం చేస్తున్నాం. సో దీని మూలాన ఏమైందంటే ప్రొసీజర్ టైం బాగా తగ్గడం అనేది అన్నిటికన్నా ఇంపార్టెంట్ థింగ్. ఇక్కడ హార్ట్లో పెట్టి అక్కడ హీట్ ఇవ్వచ్చు. దీని లోపల నుంచి వాటర్ సన్నటి హోల్స్ లాగా ఉండి సెలైన్ లాంటిది వస్తూ ఉంటుంది. దాని మూలాన ఏమవుతుందంటే ఆ సెలైన్ మూలాన మనం ఎక్కువ పవర్ ఇవ్వచ్చు అక్కడ. అంటే ఎక్కడైతే ఇది హార్ట్ మసిల్ అనుకోండి, మనం అక్కడ పెట్టిన చోట అది వెల్డింగ్ లాగా చేస్తుంది. సో దీనికి కాంట్రాక్ట్ ఫోర్స్ అనేది కూడా ఉంటుంది. అంటే ఎంత గట్టిగా నొక్కుతుంది అనేది కూడా దానికి తెలుస్తుంది దీని ద్వారా. దీనికి ఆ మెషిన్ కనెక్ట్ అయ్యి అక్కడి నుంచి ఎనర్జీ వస్తుంది దీనికి. సో మనం ఈ కొత్త టెక్నాలజీలో ఏంటంటే ఆల్మోస్ట్ 90 వాట్స్, అంటే బల్బ్కి ఎలా అయితే వాటేజ్ ఉంటుందో దీనికి కూడా పూర్వం 35 వాట్స్ అలా ఇచ్చేదల్లా 90 వాట్స్ ఇవ్వగలుగుతున్నాం. ఆల్మోస్ట్ 2 to 4 seconds లోపల మొత్తం ఆ వెల్డింగ్ అక్కడ అయిపోతుంది. సో నెక్స్ట్ ఏరియాకి మనం మూవ్ చేసుకోవచ్చు. అలా హార్ట్ లోపల మనం వెల్డింగ్ లాగా చేసుకుని దడ రాకుండా చేయొచ్చు. ఇది ఈ క్యూ డాట్ అనేది ఈ కొత్త క్యాథెటరు. అలాగే మనం ఈ మ్యాపింగ్కి అంటే ఎలక్ట్రిక్ సప్లై హార్ట్ లోపల ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అనేది చూడటానికి ఇది ఈ పెంటారే అనేవి వాడతాం. సో దీని ద్వారా ఏంటంటే హార్ట్ చేంబర్లో పెట్టినప్పుడు మనం ఇది మూవ్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా మూవ్ చేసినప్పుడు ఇక్కడ చూడండి చాలా మల్టిపుల్ దీనికి ఎలక్ట్రోడ్స్ అనేవి ఉంటాయి. అంటే ఈసీజీ ఎలక్ట్రోడ్స్ లాంటివి మన స్కిన్ మీద పెడతారు చూడండి, అలాంటివి చిన్న చిన్నవి చాలా ఉంటాయి. సో హార్ట్కి ఒక మొత్తం ఎలక్ట్రికల్ మ్యాప్ ఇస్తుంది ఇది. సో ఎక్కడి నుంచి కరెంట్ ఎక్కడికి వెళ్తా ఉంది, తప్పు ప్లేస్లో వెళ్తా ఉందా, ఎక్కడన్నా షార్ట్ సర్క్యూట్ అవుతా ఉందా తెలుస్తుంది. మనం ఇందాక చూపించిన క్యాథెటర్తో మనం దాన్ని వెల్డింగ్ లాగా చేయవచ్చు. ఈ వేరేది వీటిలో వాడే ఎందుకు ఇందాక ఈ ప్రొసీజర్ కొంచెం కాంప్లికేటెడ్ టైం పడుతుందంటే దీనిలో మనం ఎక్కువ కూడా వాడతాం. అంటే లోపలికి పెట్టి మనం ఏదైతే హార్ట్ బయట నుంచి ఎక్కువ చేస్తామో అదే లోపల నుంచి కూడా చేయొచ్చు. వీటి ద్వారా మనం హార్ట్ లెఫ్ట్ సైడ్ చేంబర్కి వెళ్ళాలి. మనం వీటి ద్వారా మనం పంక్చర్ చేసుకుని వెళ్ళొచ్చు. అంటే హార్ట్ ఒక చేంబర్ లోపల నుంచి ఇంకొక చేంబర్కి వెళ్ళొచ్చు. ఎందుకంటే వెయిన్స్ అనేది హార్ట్ రైట్ సైడ్కి వెళ్తాయి, లెఫ్ట్ సైడ్కి వెళ్ళవు. సో లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలంటే మనం చిన్న హోల్ లాగా పెట్టుకుని వెళ్తాం. సో ఇది కొంచెం కాంప్లికేటెడ్ ప్రొసీజర్ కాబట్టి ఇప్పుడు ఈ కొత్త టెక్నాలజీ లోపల ఫాస్ట్గా స్మూత్గా అయిపోవటం అనేది it's of great benefit పేషెంట్స్కిను మనకు కూడా డాక్టర్స్ కూడా. Any procedure that is very effective first మాకే అన్నిటికన్నా we feel gratified. ఎందుకంటే ఏదైనా ప్రొసీజర్ మనం 80-90% రిజల్ట్ ఇవ్వగలుగుతున్నాం, ఒక గంటలో చేయగలుగుతున్నాం సేఫ్గా అనేది మాకే గ్రాటిఫికేషన్. ఆఫ్ కోర్స్ పేషెంట్స్కి it's very useful. So ఇవాళ Sri Sri Holistic Hospitals లో for the first time in the country, అంటే ఇండియాలో మొదటిసారిగా మనం క్యూ డాట్ అనే ఒక టెక్నాలజీ వాడి గుండె దడ, ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అనేది ఒక గుండె దడ, అది కామనెస్ట్ దడ.
దాని మూలాన గుండె దడదడ కొట్టుకున్నట్టు అనిపించడం, కళ్ళు తిరిగినట్టు అవటం, నడుస్తుంటే ఆయాసం రావటం, ఫెటీగ్ రావటం, హార్ట్ పంపింగ్ తగ్గటం, బ్రెయిన్ స్ట్రోక్లు, ప్రతి 4 బ్రెయిన్ స్ట్రోక్ లోపల ఒకటి ఈ దడ మూలాన వస్తుంది. కొంతమందికి తెలుసు ఈ దడ ఉన్నట్టు, కొంతమందికి దడ ఉన్నా సరే తెలియదు. ఈ మధ్య కొత్త డివైజ్లు, యాపిల్ వాచ్లో వీటిలో కూడా కొంతమందికి దడ వస్తుందని తెలుస్తుంది. సో దీనికి మనం హార్ట్ పైగదుల లోపల వెల్డింగ్ లాగా చేస్తాం దడ రాకుండా. ఇది చాలా టైం పట్టేది, 4 అవర్స్ అలా పట్టేది. ఇప్పుడు ఈ క్యూడాట్ టెక్నాలజీలో మనం ఒక్కొక్క చోట వెల్డింగ్ అనేది 2 to 4 సెకండ్సే ఇస్తాం. సో చాలా ఫాస్ట్గా దాని ఎఫికసీ పెరిగింది అంటే ప్రొసీజర్ సక్సెస్ రేట్ పెరగటం, కాంప్లికేషన్స్ తగ్గటం, త్వర త్వరగా ఇంటికి పంపించడం, ఇవన్నీ కూడా అవగలుగుతున్నాయి. కాబట్టి కొత్త టెక్నాలజీ ద్వారా మనం ఇవాళే అంటే నిన్న ఈవినింగ్ నుంచి ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ ఒక 7 కేసెస్ చేయగలిగాం ఈ టెక్నాలజీ ద్వారా. సో this is a great benefit to the patient as well as to the doctor also. ఎందుకంటే ఎఫికసీ బెటర్గా ఉంటుంది, వాళ్ళకి క్యూర్ రేట్స్ బెటర్గా ఉంటాయి, కాంప్లికేషన్స్ కూడా తగ్గుతాయి కాబట్టి.
సో సర్జరీకి టైం ఎంత పట్టింది?
1 అవర్ పడుతుంది ఏ ప్రొసీజర్ అయినా. ఇప్పుడు ఈ కొత్త టెక్నాలజీలో లెస్ దెన్ 1 అవర్, అంటే పేషెంట్ టేబుల్ మీద వెళ్ళినప్పటి నుంచి మళ్ళీ బయటికి వెళ్ళేదాకా లెస్ దెన్ 1 అవర్ పడుతుంది.
సార్, గుండె రోగం అదే దడ ఉన్న రోగులను ఎలా గుర్తించగలుగుతారు? ఎంతమంది ఇండియాలో ఈ వ్యాధి బారిన పడే వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు?
సో చాలా రకాల దడలు ఉంటాయి. కింద గదుల నుంచి వచ్చే దడలు చాలా ప్రమాదం, దీని వలన అకస్మాత్తుగా చనిపోవచ్చు. పై గదుల నుంచి వచ్చే దడల లోపల అన్నిటికన్నా కామనెస్ట్ దడ ఈ ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అనేది. ఇది ఎలా తెలుస్తుందంటే గుండె దడదడ కొట్టుకున్నట్టు అనిపించవచ్చు, లేకపోతే దాని మూలాన బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ దడ ఉందా లేదా అనేది చూసుకుంటాం. అలాగే కొంతమందికి హార్ట్ పంపింగ్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఈ దడ అనేది ఉండొచ్చు. హోల్టర్ అనేది ఒకటి పెడతాం, ప్యాచ్ లాంటిది, ఒక 4 రోజుల నుంచి వారం దాకా అది రికార్డ్ చేస్తుంది. హార్ట్ ఎలక్ట్రిక్ బీట్, హార్ట్ లయ రికార్డ్ చేసి దడ ఏమన్నా ఉందా అనేది దానిలో కూడా తెలుస్తుంది. ఈ మధ్య వాచెస్లో, యాపిల్ వాచ్లో అక్కడ కూడా మనకి ఏదైనా బ్యాడ్గా అనిపించినప్పుడు, అంటే ఫెటిక్గా అనిపించినప్పుడు, దడగా అనిపించినప్పుడు అప్పుడు చూసుకుంటే ఈ దడ వస్తుంది అనేది తెలుస్తుంది. సో దీనికి ఇప్పుడు మంచి ట్రీట్మెంట్ ఉంది. మెయిన్గా ఏంటంటే ఈ దడ రికగ్నైజ్ చేయటం త్వరగా, అంటే ముందే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ ట్రీట్మెంట్ రెస్పాన్స్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ముందే దాన్ని పసిగట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి బ్రెయిన్ స్ట్రోక్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ దడ ఉన్న వాళ్ళకి బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు కాబట్టి ముందే ఈ దడ ఉందని కనుక మనకు తెలిస్తే దీనికి ట్రీట్మెంట్ కూడా తీసుకోవడం చాలా ఇంపార్టెంట్.